శ్రీ వారాహి మఠం ఆలయంలో హోమాలు యాగం చేసిన వారు పంచలింగాల గ్రామం ప్రజలు సహాయం సహకారం 41 రోజులు అమ్మవారికి పూజలు నిర్వహించినారు. 41 రోజు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్న ప్రసాదం స్వీకరించారు.
అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రాజిని భవానీ, మాతాజీ లక్ష్మయ్య, జుబేదబేగి గారు అన్నప్రసాదం దాతలు వారి టీం అన్నారు. లక్ష్మీ గారు కార్యక్రమం పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళలు, పిల్లలు, పెద్దవులు, సాయి పద్మావతి సంఘం సభ్యులు, బందీలు, పంచలింగాల గ్రామం ప్రజల సహాయంతో దేవాలయం అభివృద్ధి కోసం కృషి చేశారని మాలలు భక్తులు వాచి దర్శనం చేసుకుంటున్నారు. శ్రీ వారాహి అమ్మ నాగదేవత ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి.
స్వామి రండి.
Okay sir.
చెప్తున్నా.
చెప్పు.
మాతాకి, వారాహిణి మాతాకి, గంగా మాతాకి, గంగా మాతాకి, నాగదేవతకి, నాగదేవతకి జై శ్రీరామ్.
ఒక్క నిమిషము, ఇక్కడ చూడు తల్లి, ఇక్కడ రామ్మ నువ్వు.
పేరు రజని. నేను గత 7 సంవత్సరాల నుంచి రాజశ్యామల ఉపాసన చేస్తుంటాను. పంచలింగాల గ్రామ ప్రజలను అనుసరించి ఒక పద్మావతి అనే అమ్మ ఈ ఆలయం నిర్మించడం జరిగింది పంచాయతీ గ్రామ పెద్దల సహకారంతో. పురాణ ఇతిహాసాల ప్రకారం సర్వ సైన్యాధ్యక్షురాలుగా లలితామాత యొక్క ఎడమ చేతి వాటంతో ఉంటుంది అమ్మవారు. వారాహి యొక్క శక్తి సామర్థ్యాలు ఈ కలియుగంలో ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. వారాహి యొక్క దేవతని ఎవరైతే ఆరాధన చేస్తారో ఈ కలియుగంలో వచ్చేటువంటి దుష్టుల నుంచి, నీచుల నుంచి ఏవైతే రోగాలు ఉంటాయో, అనారోగ్య సమస్యలు ఉంటాయో, మానసిక శత్రుపీడలు ఉంటాయో అన్నీ నశిస్తాయి. ఎవరైనా మానవులు వాళ్ళ భార్య పిల్లలు అందరితోటి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటారు. భక్తి శ్రద్ధలతో ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే దర్శిస్తారో పురాణ ప్రకారం అయితే శక్తి సామర్థ్యాలని అమ్మవారు ఇచ్చేసి అందరినీ ఆదుకుంటుందని నా నమ్మకం. పురాణాలు తెలియచేశాయి. పురాణాల ప్రకారం అయితే చాలామంది యోగ్యులు ఈ అమ్మవారిని చేశారు. రాజకీయ పరంగా పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఆయన చేశారని ఒక విషయం బయటపడింది, కానీ అమ్మవారు ముందు నుంచే ఉన్నారు. ఎవరైతే ఈ అమ్మవారిని ఆరాధన చేస్తారో ప్రత్యక్షంగా అమ్మవారి యొక్క శక్తిని మీరు చూడగలుగుతారు. రాజకీయాల పరంగే కాకుండా రాజ్యాలను ఏలే రాజులు చాలా కాలం నుంచి అమ్మవారు ప్రాచుర్యంలో ఉంది. మీరు కూడా మీ కష్టాల్ని తొలగించుకోవాలనుకుంటే ఈ హైదరాబాద్ హైవే పక్కనున్న పంచలింగాల గ్రామం ఈ ఏటి ఒడ్డున ఉన్న వారాహి అమ్మవారిని మీరు భక్తి శ్రద్ధలతో దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ ప్రపంచమంతా సర్వజనులు అమ్మవారి దయతో కృపా కటాక్షాలతో సర్వత్రా విజయాలు పొంది వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఇంటర్వ్యూ కలిగించినందుకు ఈ టీవీ యాజమాన్యానికి కూడా నా ధన్యవాదాలు.
Thank you madam.
సాంప్రదాయకంగా తల్లితో పోలుస్తారు. ప్లాస్టిక్ని నిషేధించాలని నేను కోరుకుంటున్నాను. గోమాత యొక్క వైశిష్ట్యాన్ని, విశిష్టతను అందరూ తెలుసుకోవాలని, గోసేవ కార్యక్రమాలకు ఎవరైతే ఉన్నారో ఆ సంఘాలని, ఆ సంస్థల్ని మనమందరూ కూడా కాపాడాల్సిన బాధ్యత ఉంది. గోసేవ చేసిన వారికి వాళ్ళందరికీ మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. ఈ ఆలయము వారాహిదేవి, నాగదేవత, మానసాదేవి ఆలయాలు గ్రామ పెద్దలు, పంచలింగాల గ్రామ పెద్దలందరితో సహకారంతో నిర్మించడం జరిగింది. ఈ గ్రామ ప్రజలందరికీ ఈ వారాహిదేవి, ఈ మానసాదేవి, ఈ నాగుల దేవత అందరికీ ఆశీర్వాదం అందించాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు రజని, కర్నూలు.
Thank you madam.
ఇక్కడ వారాహి దేవాలయం కొత్తగా కట్టినారు. ఇక్కడ ఈరోజు ఇక్కడ అన్నదానం చేశాము. మేము మాకు అమ్మవారు మాకు ఆసరంతో చేశాము. మేము ముందుకు పోయినాము. ఇక్కడ గంగమ్మ అమ్మవారు ఉన్నారు. ఇక్కడ నాగల దేవత ఉన్నారు. ఇక్కడ వారాయి దేవత ఉన్నారు. అందరికి ఆసారం మాకు ఇచ్చినారు. మేము చేశాము.
మీ పేరు చెప్పండి స్వామి.
సలీం బాషా, మేము షేక్ సలీం బాషా.
Thank you.